మీరు ఎప్పుడైనా టమాటో కొబ్బరి రసం చేశారా? సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, లొట్టలేసుకొని మరీ తింటారు, అంత రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో రసం కొంచెం ఎక్కువ వేసుకొని కలుపుకొని తింటే అబ్బబ్బా, నెక్స్ట్ లెవెల్ అండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టమాటో కొబ్బరి రసం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత టమాటోలు ఒక నాలుగు తీసుకోవాలి, పెద్ద సైజువి. ఇలా కట్ చేసుకొని తీసుకోవాలన్నమాట లైట్గా. ఇలా కట్ చేసిన వల్ల ఏమవుతుందంటే ఇవి బాయిల్ అయినప్పుడు తొక్క ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అందుకే కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత మీకు తెలుస్తుందండి తొక్క ఇలా పైకి వస్తున్నట్టు. వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి టమాటో తొక్క వస్తుందో లేదో అనేది. మీకు ఈజీగా వస్తుంది అనిపించినప్పుడు వెంటనే ఈ టమాటోలు తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోండి. అదే వాటర్లో ఉంచకండి అండ్ ఈ వాటర్ కూడా పారేయకండి. ఈ వాటర్ మనం రసంలో యూజ్ చేస్తామన్నమాట, అందుకే అది పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లబడిన తర్వాత టమాటోస్ మీద తొక్కు ఉంది కదా, అన్ని టమాటోస్ మీద తొక్కలన్నీ తీసేసుకోవాలన్నమాట. ఓన్లీ టమాటో ఉంచుకోవాలి, తొక్కలు మాత్రం మనం పారేయాలి, అది ఏం యూజ్ అవుదండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోని టమాటాలన్నీ వేసేసుకోవాలి. అలాగే పావు కప్ అంతా కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. కొబ్బరి ముక్కలకి మీరు కావాలంటే హాఫ్ కప్ కూడా తీసుకోవచ్చు. అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. మీరు కొంచెం పులుపు తక్కువ తింటే చింతపండు కొంచెం తక్కువ వేసుకోండి, అంతే. ఇప్పుడు మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. ఇప్పుడు ఒక దంచింది తీసుకొని అందులోని ఒక వన్ టీ స్పూన్ మిరియాలు, ఒక పది పన్నెండు వెల్లుల్లి దంచుకొని తీసుకోవాలన్నమాట. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోండి, అంతే. ఇప్పుడు గిన్నెలోని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన వరకు, అంటే గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత మనం దంచుకొని ఉంచుకున్నాం కదా వెల్లుల్లి ఇంకా మిరియాలు, అవి వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చిన వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా టమాటా ఇంకా కొబ్బరి, అది వేసేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అంతా వేసుకొని అలాగే ఆ మిక్సీ జార్లోనే టమాటాలు మనం ఉడికించుకుని వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. తర్వాత పసుపు, ఉప్పు, కారం. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక ఆరేడు నిమిషాల పాటు ఉడికించుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి, మంచి రుచి వస్తుందన్నమాట. ఇందులో మనం ఏ పప్పులు వేయకుండానే రసం అనేది థిక్గా ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. వేడి వేడి అన్నంలో ఈ రసం వేసుకొని కలుపుకొని తింటే, నాకైతే ఆలూ ఫ్రై ఉంటే సూపర్ కాంబినేషన్ అంటాను. మీకు ఏ కాంబినేషన్ ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.